రైతులకు నమస్కారం. మన రొయ్యల సాగులో మనం ఎక్కువగా దేనిపై దృష్టి పెడతాం? మంచి కంపెనీ మేత, ఖరీదైన మందులు, కరెంట్ బిల్లులు, మార్కెట్ రేట్లు, వీటి చుట్టూనే మన ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. కానీ మన లక్షల రూపాయల పెట్టుబడిని మన కంటికి కనిపించకుండా నిశ్శబ్దంగా తినేసే అతిపెద్ద శత్రువు ఎక్కడుందో తెలుసా? అది ఎక్కడ లేదు, సరిగ్గా మన కాళ్ల కిందే ఉన్న చెరువు అడుగు భాగంలో ఉంది. దానినే మనం స్లడ్జ్ అని అంటాం. చాలామంది రైతులు నీటి రంగు బాగుంది కదా, రొయ్యలు యాక్టివ్గా ఉన్నాయి కదా అని పై పైనే విషయాలు చూస్తారు. కానీ ఒక ఇల్లు నిలబడాలంటే పునాది ఎంత గట్టిగా ఉండాలో, రొయ్యల సాగులో లాభం రావాలంటే చెరువు బాటం అంత శుభ్రంగా ఉండాలి. రొయ్య తన జీవితంలో 70 నుంచి 90% సమయం అడుగునే ఉంటుంది. ఆ అడుగు భాగమే విషపూరితం అయితే మనం పైన ఎంత ఖరీదైన మందులు వేసినా ప్రయోజనం ఉండదు. ఈరోజు ఈ వీడియోలో స్లడ్జ్ ఎలా తయారవుతుంది, అది రొయ్యలకు ఎలాంటి సమస్యలు తెస్తుంది, దాన్ని ఎలా తగ్గించుకోవచ్చు అన్న విషయాలను పిన్ టు పిన్ తెలుసుకుందాం. మీరు శ్రద్ధగా వింటే మీ చెరువులో వైట్ గట్ సమస్య, Ammonia సమస్య సగం తగ్గినట్టే. ముందుగా ఈ బురద ఎక్కడి నుండి వస్తుందో తెలుసుకుందాం. స్లడ్జ్కి ప్రధానమైన కారణాలు 4. మిగిలిపోయిన మేత. మనము రొయ్యలకు వేసిన మేతలో అవి తినకుండా మిగిలిన ప్రతి పెల్లెట్ అడుగున చేరుతుంది. 1 కిలో మేత అడుగున చేరితే దాని నుంచి ఎంతో విష పదార్థం ఉత్పత్తి అవుతుంది. రొయ్యల విసర్జన. రొయ్యలు ఎంత తింటాయో అంత విసర్జిస్తాయి. రొయ్యల సాంద్రత పెరిగే కొద్దీ అడుగున వ్యర్థాలు పేరుకుపోతాయి. చనిపోయిన ప్లాంక్టన్. చెరువులో నీరు పచ్చగా ఉండటానికి మనం ప్లాంక్టన్ పెంచుతాం. ఈ ప్లాంక్టన్ జీవితం పూర్తయ్యాక చనిపోయి అడుగున బురదలాగా పేరుకుపోతుంది. దీనినే చాలా చోట్ల ల్యాబ్ అని కూడా అంటారు. మట్టి కోత. చెరువు గట్టుల నుండి మట్టి కరిగి నీటిలో పడుతుంది. ఈ 4 కారణాలు కలిసి నల్లటి జిగురు లాంటి పదార్థం మారుతుంది. అదే స్లడ్జ్. ఇది సాధారణ మట్టి కాదు, ఇది బ్యాక్టీరియాకు ఆహారం లాంటిది. స్లడ్జ్ వల్ల కలిగే నష్టాలు. దీన్ని తేలికగా తీసిపారేయకండి. స్లడ్జ్ వలన వచ్చే నష్టాలు చాలా తీవ్రమైనవి. విషవాయువులు, టాక్సిక్ గ్యాసెస్. బురద కుళ్ళినప్పుడు అందులో నుంచి టాక్సిక్ గ్యాసులు, ముఖ్యంగా హైడ్రోజన్ సల్ఫైడ్ విడుదలవుతాయి. ఇది కుళ్ళిన కోడిగుడ్డు వాసన వస్తుంది. ఈ వాయువు రొయ్యలకు ఊపిరాడకుండా చేసి ఒక్కోసారి రాత్రికి రాత్రే పంట నాశనం చేయగలదు. ఆక్సిజన్ దొంగ, ఆక్సిజన్ కన్జ్యూమర్. రొయ్యలకు అందాల్సిన ఆక్సిజన్ను ఈ బురద లాగేసుకుంటుంది. దాంతో రొయ్యలు ఒత్తిడికి గురవుతాయి. వ్యాధుల పుట్ట. విబ్రియో వంటి చెడు బ్యాక్టీరియాలకు స్లడ్జ్ అంటే చాలా ఇష్టం. రొయ్యలకు వచ్చే white gut, white faeces, black gills వంటి వ్యాధులకు ప్రధాన కారణం ఈ బురదలో పెరిగే చెడు బ్యాక్టీరియానే. మౌల్టింగ్ సమస్యలు. చెరువు అడుగు శుభ్రంగా లేకపోతే రొయ్యల మౌల్టింగ్ సజావుగా జరగదు, షెల్స్ గట్టిపడవు. మరి స్లడ్జ్ను ఎలా కంట్రోల్ చేయాలి? రొయ్యల చెరువులో గ్యాస్ స్లడ్జ్ సమస్య పూర్తి పరిష్కారం ఏరేషన్ అండ్ ఫీడ్ మేనేజ్మెంట్. మొదటి విషయం ఏరేషన్ మేనేజ్మెంట్.
అన్ని ఏరియేటర్లు ఒకే దిశలో తిరిగేలా అమర్చాలి. చెరువులో ఉన్న వ్యర్థాలన్నీ మధ్యలో ఉన్న గుంట వైపుకి చేరేలా ఉండాలి. ఏరియేటర్లు సరిగ్గా అమర్చకపోతే బురద నాలుగు వైపులా పేరుకుపోతుంది, గ్యాస్ సమస్య పెరుగుతుంది. కాబట్టి ఏరేటర్ అమరిక చాలా కీలకం. రెండవ విషయం ఫీడ్ మేనేజ్మెంట్. చెక్ ట్రే గమనించకుండా గుడ్డిగా మేత వేయకండి. చెక్ ట్రే ఎత్తినప్పుడు అడుగున నల్లగా కనిపిస్తే మేత తగ్గించాలి. మేత వృధా కాకపోతే 50% స్లడ్జ్ సమస్య తక్కువైనట్టే. అడుగున చేరిన స్లడ్జ్ని బయటకు ఎలా పంపాలి? దీనికి 3 ఉత్తమ పరిష్కార మార్గాలున్నాయి. సెంట్రల్ డ్రైనేజ్ సిస్టమ్. ఇది రొయ్యల సాగులో ఒక అద్భుతమైన పద్ధతి. చెరువు మధ్యలో ఒక గుంట ఏర్పాటు చేయాలి. పైప్ లైన్ ద్వారా బయటకు కనెక్షన్ ఇవ్వాలి. రోజుకు ఉదయం సాయంత్రం 10 నిమిషాలు మోటార్ ఆన్ చేయాలి. సెంటర్లో ఉన్న బ్లాక్ వాటర్ అండ్ స్లడ్జ్ బయటకు పోతుంది. ఖర్చు తక్కువ, ఫలితం అద్భుతం. Sludge pump suction. Central drainage లేనివారు ప్రతి 10 నుంచి 15 రోజులకు ఒకసారి స్లడ్జ్ పంప్ మోటార్తో అడుగున ఉన్న బురదను బయటకు లాగాలి. బయో రెమిడియేషన్ సాయిల్ ప్రోబయోటిక్స్. ఇది చాలా ముఖ్యమైన విషయం. పైపైన నీటి కోసం వాడే మందులు కాదు, అడుగున పనిచేసే ప్రోబయోటిక్స్ వాడాలి. యోగి మంత్ర. ఇది ఏకకాలంలో చెరువులో ఉన్న Ammonia, నైట్రేట్స్, స్లడ్జ్లను పూర్తిగా నిర్మూలిస్తుంది. ఇది ప్రోబయోటిక్ ఉత్పత్తి కావడం వలన చెరువు యొక్క అడుగు భాగం మెరుగుపడడంతో పాటు నీటి నాణ్యత మెరుగవుతుంది. ఇవి గ్రాన్యూల్స్ రూపంలో ఉండటం వలన త్వరగా నీటి అడుగుకు వెళ్ళి బురదను తినేస్తాయి. తద్వారా గ్యాస్ ఉత్పత్తిని తగ్గిస్తాయి. యోగి మంత్రాన్ని ఇసుకలో కలిపి జల్లితే అడుగు సాఫ్ట్ అవుతుంది, నీటి నాణ్యత మెరుగవుతుంది. గ్యాస్ స్లడ్జ్ నివారణకు యోగి ఆగ్రో సైన్స్ వారి యోగి మంత్ర ఒక స్పాంజ్ లాంటిది. Ammonia, నైట్రేట్, స్లడ్జ్ ఈ మూడింటిని తగ్గించడానికి ఫస్ట్ ఎయిడ్ లాగా పనిచేస్తుంది. ఎప్పుడు వాడాలి? గ్యాస్ బుడగలు ఎక్కువగా వచ్చినప్పుడు ఇది గ్యాస్ను పీల్చుకుంటుంది. చెరువులో H2S gas ఎక్కువైనప్పుడు కుళ్ళిన కోడిగుడ్డు వాసన వస్తుంది. దీనికి బెస్ట్ మెడిసిన్ యోగి మంత్ర. ఇది ఎలా పనిచేస్తుంది? సూర్యరశ్మి ఉన్నప్పుడు మాత్రమే విషపూరిత H2S గ్యాస్లను ఆహారంగా తీసుకుంటుంది. యోగి మంత్ర వాడే సరైన సమయం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు. సరైన ఏరేషన్, నియంత్రిత మేత, సెంట్రల్ డ్రైనేజ్, స్లడ్జ్ పంప్, సరైన ప్రోబయోటిక్స్ ఎంపిక ఇవన్నీ పాటిస్తే గ్యాస్, స్లడ్జ్, నైట్రేట్స్ సమస్యలు పూర్తిగా నియంత్రణలో ఉంటాయి.